నేను నీకు చెప్పి మరీ పంపించాగా. ఈరోజు మన bada dost i five test drive.
ఉందా? ఎయిర్ బాగుందా?
సూపర్గా ఉన్నావు హీరోలాగా.
అయితే ఓకే.
బడా దోస్త్ కొత్త కస్టమర్ ఈయన బాబు. బుక్ చేశారు ఆల్రెడీ బండి, బుకింగ్ కూడా అయిపోయింది. ఏ ఏదో పడుతుంది, హ్యాండ్ బ్రేక్ వేసి ఉందంట.
హ్యాండ్ బ్రేక్ వేసాను.
పోయిందిలే,
అదేంటి నాకు నొక్కితే వెళ్ళిపోద్ది అన్నావుగా.
నొక్కితే హ్యాండ్ బ్రేక్ వేసే ఉంటుంది, పోయిద్ది అన్న. ఈ బ్లోయర్లో వేసుకొని వెళ్తున్నాం, ఇక మనకి ఫ్యాన్తో కూడా పని లేదనమాట. బ్రేక్లు ఎట్టండి
బ్రేకులు మంచి కండిషన్లో ఉన్నా,
అవుతుందిగా బండి.
బాగానే
చిన్నగా చిన్నగా
స్లోగా స్లోగా
స్లోగా ఎందుకు, నువ్వు ఎట్ట తోలుకుంటావు అటు తోలు. నీ రివ్యూ కావాలి ఈరోజు మాకు అంతే.
నా బండి అయితే ఎక్సలెంట్గా ఉందన్న.
తోలి చెప్పు గురు.
తోలుతున్నా గురు,
మైలవరంలో స్టార్టింగ్ కస్టమర్ మీరే కావాలి సార్. bada dost i five.
తీసుకుందాం. అందుకే బుక్ చేయించింది. ఏమైంది ఇది?
ఆ సెవెన్ ఓకే.
ఓకేనా? గురువారం నాడు మా ఊరితో కూడా వేసుకొచ్చాను.
బండి మనం కూడా ఒకటి బండి బుక్ చేసాము. ఈ అన్నేమో i five book చేసుకున్నాడు. ఇద్దరం ఒకే రోజు బండి తీసుకొస్తాము. మన బండి ఏంటనేది మీరు ఆ రోజు చూద్దరు కానీ, సో ఈరోజు ఈ బండి ఎలా ఉంది ఏంటి అనేది మన సబ్స్క్రైబర్ అయిన మా స్టాండ్లో బండి ఇది కూడా. ఎంత పోతుందన్న? అరవై అరవై వెళ్తుంది బండి.
అరవై రెండు
ఎలా ఉంది ఇప్పటికి నీ ఫీలింగు?
బండి అయితే ఎక్సలెంట్గా ఉందన్న.
పని వెనక్కి తిరిగి
ఈ బండి బుక్ చేసావా?
చేశాను కదా. గురువారం నాడు, గురువారం
ఎప్పుడు వస్తా అన్నారు డెలివరీ? గురువారం. ఎలా ఉంది కంఫర్ట్ అది ఎలా ఉంది మీకు?
కార్లో కూర్చొని వెళ్తున్నట్టు.
కొత్త బండికి అలాగే ఉంటుంది.
లేదు లేదు,
అయితే కంఫర్ట్ డ్రైవింగ్ విషయంలో బాగానే ఉందిలే, నేను కూడా చూశాను.
డ్రైవింగ్ నాకైతే ఐసర్ లారీ తోలినట్టే ఉంది.
అంతకుముందు ఏ బండి వాడ వాడుతున్నారు మీరు?
అశోక్ లేలాండ్ అండి, ఎల్ఎస్
అశోక్ లేలాండ్ దోస్త్ బండి ఎల్ఎస్. దానికి దీనికి డిఫరెన్స్ ఉందా, అలాగే అనిపిస్తుందా?
డిఫరెన్స్ ఉందిగా. ఇదేం పెద్ద బండి, అదే
అంతే. ఏదో అయినట్టుందా ఆడ పంచాయతీ, మీ వాళ్ళేరా?
మన ఊళ్ళో
స్టీరింగ్ అది ఎలా అనిపిస్తుంది? ఫ్రీగా ఉందా, టైట్గా ఉందా?
ఫ్రీగానే ఉంది. చెప్పాను కదా కార్ టైప్ ఉందని.
బండి పికప్
పికప్ కూడా ఏటు ఏంటి అప్పుడు
చెప్పు ఎట్టుంది?
పికప్ కూడా ఎక్సలెంట్గా ఉందన్న, చూసే పని లేదు. కస్టమర్లు ఎంతమంది ఉన్న బండి తీసేసి
అండ్ మీరు చూడొచ్చు, ఇక్కడ ముగ్గురు ఉన్నాం మేము, ముగ్గురికి కూడా సరిపోయింది. ఈయనేమో మన సేల్స్ ఎగ్జిక్యూటివ్ నాగరాజు గారు,
ఫ్రీగా ఉంది.
హాయ్ అండి.
బాబు గారు
బాబు గారు. బండి బ్రేక్ కూడా బాగానే అవుతుంది.
ఎడదాకల్లా
సైకిల్ తిప్పే వెనక్కి, ఇంకెందుకు
మన గుడి దగ్గర ఉంది, గుడి దగ్గర ఒక ఫోటో తీసుకుని
గుడి దగ్గర తీద్దాం, ఇక్కడేగా పని.
బ్రహ్మగారు గుడి దగ్గరికి వెళ్దామా?
అన్న ప్లేస్ ఆడుంది ఇక్కడ వీడియో తీసుకోవడానికి. ఒకసారి బండి చూడండి, మేము ముగ్గురు అయితే కంఫర్ట్గా కూర్చున్నాం. అన్న కంఫర్ట్గానే ఉందిగా నీకు?
కంఫర్ట్.
చాలా ఫ్రీగా ఉంది.
ముగ్గురికి ఏ ఇబ్బంది లేదు కాబట్టి ముగ్గురు ప్రశాంతంగా కూర్చోగలుగుతున్నాం ఇక్కడ.
లేదా
ఇప్పుడైతే నేను బండి డ్రైవ్ చేస్తాను, ఎలా ఉంటుందో ఏంటో చెప్తా. కెమెరా పట్టుకోండి సార్.
రోడ్డు చూపించాను సార్ మీకు తేనేంటి సార్?
ఆ సౌండ్ దాంట్లోకి వస్తుందన్న, ఇంత వేసామనుకో నా వాయిస్ వినపడద్దు దాంట్లో,
రోజు అయిపోతుంది.
అందుకని కాసేపు ఓర్చుకో వెళ్ళేదాకా.
వద్దులే పోనిచ్చే, గాలి వస్తుంది మళ్ళీ ఇటు నుంచి. ఫ్రీ here ఇది కూడా వీటెక్కింది కదా వినోద్.
కెమెరా హీట్ ఎక్కింది మరి.
ఇది కురాజపాలెం రోడ్డు అన్న, తార్ ఫ్యాక్టరీ ఇది. గేదెలు కాసేవాళ్ళు వాళ్ళు, గేదెలు చూడు
బ్రేక్ విషయంలో అయితే బండి మెచ్చుకుంటాను నేను, బాగా పడుతున్నాయి బ్రేక్స్ మా దోస్తుల కంటే.
వినోద్ ఆగింది
ఆగలా నొక్కు దా స్క్రీన్ మీద కనిపి, స్క్రీన్ మీద అది స్క్రీనే ఆఫ్ అయిపోద్ది.
పైన. రికార్డ్ అవుతూనే ఉంటుంది కాకపోయినా.
లైట్ వెలుగుతుందంటే రికార్డ్ అవుతున్నట్టే.
కొంచెం ఇంజిన్ కొంచెం స్పీడ్గా అందుకుంటుంది బండి.
హనుమిరెడ్డి గారి కాలేజ్ అండి ఇది. వెళ్ళడం విజయవాడ రోడ్లో మారుమూల గురాజపాలెం అనే గ్రామం ఉందండి. ఆ విలేజ్ కుర్రోడు ఈ బండి బుక్ చేసుకున్నాడు.
బుక్ చేసుకున్నాడు.
మాట్లాడు అన్న, ఎలా ఉంది బండి?
ఓకే, పికప్ పరంగా అంతా బాగానే ఉంది బండి.
కొత్త విషయాలు ఏమున్నాయి అన్న ఈ బండిలో?
చెప్పాక బ్లోయర్లు ఉన్నాయి, బండి బ్రేక్ బాగా ఆగుతుంది, కొంచెం పాసింగ్ పెరిగింది, పెద్ద బండి, అంతా బాగానే ఉంది.
అన్న దోస్త్ ప్లస్ తోలుతున్నారు కదన్న, దోస్త్ ప్లస్కి దీనికి ఏమన్నా తేడా కానీ
డ్రైవింగ్ ఎలా ఉంది?
తేడా అయితే ఉంది పికప్ విషయంలో అంటే కొంచెం పర్లేదు, దానికంటే పికప్ అది దాదాపు ఒకేలానే ఉన్నాయి.
పికప్ కానీ
కాకపోతే డ్రైవింగ్ కంఫర్ట్ ఈ బండిలో చాలా బాగుంది.
ఇంజిన్ ఎలా ఉందన్న speed?
Engine six point two కదా, చాలా స్మూత్గానే ఆడుతుంది. బండి తోలడానికి అయితే చాలా కంఫర్ట్గా ఉంది, ఎంత దూరం అయినా సరే వెళ్ళగలిగేలా ఉంది బండి అయితే. నా దోస్త్ ప్లస్ బండి ఎలా ఉంటుందో కొంచెం అలసిపోతూ ఉంటాయి ఎక్కువ దూరం తోలితే. ఈ బండి మాత్రం చాలా ఫ్రీగా ఉంది. ఇక్కడ చూడొచ్చు, అసలు వ్యూ కూడా చాలా బాగుంది చుట్టూ మొత్తం.
హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్ళొచ్చేమో.
ఈజీగా వెళ్ళిపోవచ్చు అన్న, ఇబ్బంది ఏం లేదు. బండి ఇంజన్ కూడా ఇదిగో పికప్ కూడా బాగానే అందుకుంటుంది, అండ్ బ్రేక్ కూడా ఇదిగో ఎక్కడికక్కడే అవుతుంది బండి, ఇబ్బంది ఏం లేదు.
ఇలా ఆగకూడదు, స్లోగా మూవ్ చేసుకోవాలి, చార్జ్ కొట్టకూడదు దీనికి.
మనం మనం గట్టి కొడుతున్నాంగా.
ఇది ఎలా ఉందంటే కారు టైప్ ఇంజిన్ కదా, కారుకి ఎలా స్మూత్ చేయాలి అలా చేయాలి. మన బండి కంటే తప్పదు, గట్టి తొక్కాల్సిందే. ఏ లైలాండ్
కొత్త బళ్ళు కదన్న, బ్రేక్ షూలు అవన్నీ కొత్త అరగలేదుగా, అరిగితే
లేదు, ఈ ఆయిల్ బ్రేక్లు కదా, ఈ కార్ సిస్టమ్ ఇచ్చాడు దీన్ని, నాకు అర్థమైంది. బ్రేక్ లారీ కూడా ఎంత ఐసర్ లారీ
ఆ, ఆ.
స్లోగా తొక్కాలి, చార్జ్ కొట్టకూడదు,
అవునన్న దోస్త్ ప్లస్
ఎట్లా ఎట్లా కదా.
స్లోగా నిదానంగా మూవ్ అయితే ఆగిపోతుంది.
పెట్టన్నా. ఏమేమి ఉన్నాయి ప్రూఫ్స్?
చార్జ్ కొడితే ముందు
ఎవరి పేరు మీద బండి? ఆ, మీ అమ్మగారిదేనా మీ నాన్నగారి పెట్టానా?
ఓకే,
ఆధారు పాన్లు పెట్టానా? ఆ, మీ నాన్న ఆధారు పాను, మీ అమ్మగారి ఆధారు పాను, ఫోన్ నెంబర్లు
కాసేపు తోలితే వచ్చేసిద్ది గురు, చిన్నగా కాసేపు తోలితే
ఆ, ఆ, పెట్టన్నా.
బ్రేకువా? నీకు ఇంకా అర్థం కాలేదా?
అర్థమైంది. ఇదిగో ఈ టాపాల చిన్నగా, అంతేగా.
నిదానంగా గట్టిగా చార్జ్ కొట్టకుండా స్లోగా ఆనిస్తే చాలు, నాకు తెలిసి నిదానంగా బొట్టనే ఆనిస్తే ఆగిపోవాలి.
గేర్లో కొంచెం హార్డ్గా ఉన్నాయి, కొంచెం స్మూత్ ఉండాల.
అంటే రన్నింగ్ లేదు కదా,
అంటే కొత్త బండి కదన్న, రన్నింగ్ లేదుగా.
కొత్త బండి ఏదైనా గేర్ ఆపుతాను
పికప్ అయితే బాగానే ఇస్తుంది అన్న బండి.
వచ్చి
ఉమ్.
బండి అయితే పికప్ లేపుని బాగా.
అయితే ఇంజిన్ కాస్త రేజ్ అవడానికి ఒక రెండు సెకండ్లు టైం తీసుకుంటుంది, నొక్కిన రెండు సెకండ్లకి రేజ్ అవుతుంది బండి.
గచ్చకాయ గచ్చకాయ రంగు తీసుకున్నాను.
గచ్చకాయ కావాలా నీకు? ఎందుకని గచ్చకాయ కలరు?
అంతవరకు మైలా రావడం తేలేదుగా గచ్చకాయ. బ్లూ ఏమో సెంట తెచ్చిండు.
బండిలో కంఫర్ట్ బాగుందన్న, తోలుకోవడానికి కానీ స్టీరింగ్ కానీ మొత్తం మీద ఓకే.
పడుకోవడానికి కూడా నైట్ టైం వాడదు కదా
సీటు బెల్ట్ అయిపోద్దన్నా.
సీల్డ్ ఫోల్డ్ చేసుకొని పడుకోవచ్చు బారుగా.
మొత్తం.
మాలా కొరస మనుషులు అయితే సరిపోతారన్న, నువ్వు కొంచెం బారుగా
నా బండిలోనే సరిపోతుంది నాకు.
అయితే పర్లేదు.
మళ్ళీ కొత్త బండి
టీ తాగుదామన్నా?
ఆడ తాగుదాం, మా కొట్టు
ఆడ మా కొట్టుంది
ఆ, ఓకే.
ఉందాడు.
కానీ లేలాండ్ మైనస్ ఏంటంటే స్పీడ్ బ్రేకర్ దగ్గర ఫస్ట్కి రావాలి.
ఇది ఒకటే అడుగుతుంది కొత్త బండి సెకండ్ హ్యాండ్లోనా
కాదన్న, నా బండి అయినా అంతే ఫస్ట్కే.
ఈ సిక్స్లు మొత్తం అంతేనా?
బిఎస్ సిక్స్లో అంతే ఇక
మా ఫోర్లో అవుతుంది కదా, సెకండ్లో తగ్గుతుంది, సెకండ్లో మూవ్ అయింది.
సెకండ్లో మూవ్ అవుతా, ఇది మూవ్ అవుతుంది కానీ కొంచెం రేజింగ్ ఇచ్చుకోవాలి.
నేను ఆపోయివా
అన్నా దిగుతున్నావేంటి? బండి తోలా ఎట్టుందో ఏంటో చెప్పేంటి?
చెప్పన్నా, చెప్పాను కన్నా బండి నెంబర్ వన్గా ఉందని, ఎక్సలెంట్గా ఉంది.
ఓకే, పికప్ అది బాగా లేస్తుంది, కంఫర్ట్ ఎలా ఉంది?
నువ్వు తోలేవు కదా చెప్పు.
నాది నేను చెప్పా, నీ వెర్షన్ నువ్వు చెప్పు. పికప్ ఎలా ఉంది?
పికప్ సూపర్గా ఉంది.
కంఫర్ట్ బాగుంది, ఓకే, హ్యాపీగా.
హ్యాపీ.
ఓకే, ఇది ఈరోజు డెలివరీ గురువారం అన్న, డెలివరీ గురువారం అంట.
డెలివరీ గురువారం.
సో ఇది test drive రివ్యూ. మొత్తానికైతే బండి సూపర్ ఉంది, కొత్త బండి కదా, బాగానే అనిపిస్తుంది. మరి ఆన్ రోడ్డు మనకు సబ్స్క్రైబర్స్ కానీ లేకపోతే బండి తోలేవాళ్ళు కానీ ఎవరైనా కనిపిస్తే ఖచ్చితంగా వాళ్ళతో కూడా ఒక వీడియో చేస్తాను. బండి ఎలా ఉంది ఏంటి అనేది వాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకుందాం.
సీనాన్న వచ్చిందా?
ఓకే, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
రా తమ్ముడు.
అందరికీ బాయ్ బాయ్.